జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. చెన్నైలో Vasavi Premier League T seven success విజేత చెన్నై సిఎంఆర్ టైటాన్స్కు లక్ష రూపాయల బహుమతి. VCI న్యూస్. చెన్నైలో Vasavi Premium League T seven success విజేత చెన్నై సిఎంఆర్ టైటాన్స్ కు లక్ష రూపాయల బహుమతి. VASAVI CLUBS INTERNATIONAL ప్రతిష్టాత్మకంగా సెప్టెంబర్ పద్నాలుగు చెన్నైలో నిర్వహించిన Vasavi Premium League T seven cricket టోర్నమెంట్లో చెన్నై సిఎంఆర్ టైటాన్స్ టీం విన్నర్గా నిలిచి తొలి బహుమతిని కైవసం చేసుకుంది. ఈ టీంను V five zero two A district sponsor చేసింది. చెన్నై సిఎంఆర్ టైటాన్స్ టీం మొదటి బహుమతి లక్ష రూపాయలు, సిల్వర్ మెడల్స్ను అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ చేతుల మీదుగా క్రీడాకారుల కరతాళ ధ్వనుల మధ్య సగర్వంగా అందుకున్నారు. రెండు మూడు స్థానాల్లో V two zero six A జిల్లాకు చెందిన కల్కి team, V two one five A జిల్లా కోనసీమ సూపర్ కింగ్స్ గెలుచుకున్నాయి. International sports chairperson Sujatha Ramesh Babu, international executive vice president Siddha Suryaprakash Rao, international secretary administration Garlapati Srinivasarao, international secretary services activities Boda Sai Suryaprakash, అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ద్వారా బహుమతులు అందుకున్నారు. హోరా హోరీగా పోటీ. ఉదయం తొమ్మిది గంటలకు టోర్నమెంటు పెరంబరూరులోని హాట్ ఫుట్ ఎస్పీఆర్ స్పోర్ట్స్ మైదానంలో ఇరుకుల రామకృష్ణ ప్రారంభించారు. పదమూడు టీములు పోటీ పడగా మొత్తం పదిహేను మ్యాచ్లు రాత్రి తొమ్మిది గంటల వరకు ఉత్కంఠ భరితంగా జరిగాయి. తొలుత లీగ్ మ్యాచ్లు జరగగా ఎనిమిది టీములు క్వార్టర్ ఫైనల్కు చేరుకున్నాయి. ఆపై సెమీఫైనల్కు నాలుగు, ఫైనల్కు రెండు టీములు చేరుకోగా అంతిమ విజేతగా చెన్నై సిఎంఆర్ టైటన్స్ టీం నిలిచింది. ఒక దశలో చెన్నై టీంకు కల్కి టీంకు హోరాహోరీగా పోరాడడం కనిపించింది. ఎవరు గెలుస్తారు అన్న సస్పెన్స్ నెలకొనింది. రెండు టీములు అభిమానులు వారిని ఉత్సాహపరచడం కనిపించింది. చివరకు చెన్నై టీం గెలవగా వారిని ఆ టీంను స్పాన్సర్ చేసిన V five zero two A governor C M Rajesh అభినందనలతో ముంచెత్తారు. మంచి క్రీడా స్ఫూర్తి చూపి రెండో స్థానంలో నిలిచిన కల్కి టీముకు యాభై వేల రూపాయలు, మూడో స్థానంలో నిలిచిన కోనసీమ కింగ్స్కు ఇరవై ఐదు వేల రూపాయల బహుమతి ప్రదానం చేశారు.
Head board versus governors cricket tournament ప్రారంభానికి ముందు హెడ్ బోర్డ్ అగ్రనేతలు టీములను తీసుకొచ్చిన జిల్లా గవర్నర్స్ మధ్య క్రికెట్ మ్యాచ్ జరిగింది. సేవా కార్యక్రమాల్లో కాకలు తిరిగిన నేతలు క్రికెట్ బ్యాట్ను పట్టుకొని విరుసుగా వస్తున్న బాల్స్ను కొట్టడానికి నానా తిప్పలు పడుతుంటే వాసవ్యాలను చప్పట్లు, ఈలలతో ఉత్సాహపరిచారు. I E C officer V one zero seven జిల్లా టీంను తీసుకొచ్చిన రేణుగుంట్ల శ్రీనివాస్ వరుసనే ఫోర్లు కొట్టడం అందరినీ ఆకర్షించింది. ప్రత్యేక ఆహ్వానితుగా విచ్చేసిన boxing Olympian, World Cup medalist, Arjuna awardee V Devarajan మాట్లాడుతూ, నిత్యం సేవా కార్యక్రమాల్లో తలకమయ్యే వాసవ్యంలు ఇలా క్రీడా స్ఫూర్తితో క్రికెట్ పోటీలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. అడుగడుగునా ప్రొఫెషనల్ వాతావరణం. క్రికెట్ టోర్నమెంట్ను పూర్తిగా ప్రొఫెషనల్ వాతావరణంలో నిర్వహించారు. ఈ పోటీల్లో V one zero seven A జిల్లా కన్యక, V five zero two A జిల్లా చెన్నై C M R Titans, V one zero four A V S K Garuda, V two zero six A జిల్లా కల్కి, V two zero three A Varahi, V one zero five A Energy Titans, V two one five A Konaseema Super Kings, V two eleven A Vasavi Seven Hills Kings, V one zero one A Bhadrakali team, V five zero one A Roaring Lions, V five zero three A Vasavi Tigers, V one zero eight A Raichur Crazy Boys, V six zero one A Trishul Titans టీములు పాల్గొన్నాయి. ప్రతి ప్లేయర్కు T shirts, cap, welcome kit ఇచ్చారు. ప్లేయర్స్, వారితో వచ్చిన వారు, ఆతిథ్య డిస్టిక్ వాసవ్యంలో అందరూ కలిసి రెండు వందల మంది కావడంతో ప్రతి మ్యాచ్ ఆసక్తిదాయకంగా సాగింది. సుజాత రమేష్ బాబుకు అభినందనలు. ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ మీట్కు చైర్పర్సన్గా నియమించిన నాటి నుంచి రెండు నెలల పాటు ఇంటర్నేషనల్ ట్రెజరర్ సుజాత రమేష్ బాబు ఈ క్రీడా కార్యక్రమం విజయవంతం కావడానికి నిర్విరామంగా కృషి చేశారు. జిల్లా గవర్నర్ సీఎం రాజేష్ సహా జిల్లా నాయకులతో పలుమార్లు సమావేశమయ్యారు. క్రికెట్ క్రీడా నిపుణులతో చర్చించారు. వీరందరితో మాట్లాడాక టీ సెవెన్ అనే సెవెన్ ఓవర్ల మ్యాచ్ను తీసుకొచ్చారు. వీటి వల్ల తక్కువ సమయంలో మ్యాచ్లు పూర్తి అయ్యాయి. ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ను అద్భుతంగా నిర్వహించారని అంతర్జాతీయ అధ్యక్షుడు ఇరుకుల రామకృష్ణ ఆమెను అభినందించారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.